Rave party. భారతీయ సాంప్రదాయం ప్రకారం మన వాళ్లతో పద్ధతి ప్రకారంగా ఒకచోట ఉంటూ సమాజానికి ఇతర వ్యక్తులకి ఎలాంటి హాని చేయకుండా ఆనందంగా గడిపేందుకు సరదాగా పార్టీలు చేసుకుంటారు. ఇది పార్టీ అనే మాటకి సరైన అర్థం. ఇందులో కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, ఇతరులు కానీ సరదాగా మందు ప్రియులు మద్యపానం సేవించినా కొంతవరకు ఆమోదించేట్టుగా ఉంటుంది. కానీ కొంతమంది బరితెగించిన ధనవంతులు మాత్రం పార్టీ అనే కల్చర్కి కొత్త పద్ధతులు నేర్పుతూ మూర్ఖపు బుద్ధితో ప్రవర్తిస్తున్నారు. రాను రాను ఈ వెస్ట్రన్ కల్చర్ మూలాన పార్టీలు నిర్వహించే విధానం మారిపోతుంది. ఈ రేవ్ పార్టీల్లో మత్తు పదార్థాలు మనుషుల్ని ఆక్రమిస్తూ వారి ఆలోచన విధానాన్ని, వారి ఆనందాన్ని కబ్జా చేస్తూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తోంది. ఈ క్రమంలో పట్టణాల్లో జరుపుకునే పబ్ కల్చర్ నుండి విచ్చలవిడిగా రేవ్ కల్చర్ దాకా ఎంజాయ్ చేసే పద్ధతి మారిపోయింది. ఈ కల్చర్ ద్వారా ఆడ మగ అనే తేడా లేకుండా యువత చీకట్లో మత్తు పదార్థాలు సేవించి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోవడమే కాకుండా క్రమశిక్షణ లేని చెడు ధోరణితో జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఇంకొంతమంది రోడ్ల మీదకు వచ్చి రాత్రి సమయాల్లో మైకల్లో రోడ్లపైనే హల్చల్ చేస్తున్నారు. ఆడవారిపై గ్యాంగ్ రేపులు జరుగుతున్న సంఘటనలు కూడా ఉన్నాయి. ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే ఈ కల్చర్ని సమాజంలో పేరు ప్రతిష్టలు సాధించిన వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీస్ స్వాగతించడం, వారు కూడా ఇలాంటి కల్చర్ని ఎంకరేజ్ చేస్తూ అలవాటు పడటం చెడు మార్గాలకి దారితీస్తోంది. ఈ క్రమంలో అసలు ఈ రేవ్ పార్టీ కల్చర్ ఎలా జరుపుకుంటారు ఒకసారి చూద్దాం. సాధారణంగా పబ్ కల్చర్ అయితే పట్టణాల్లో గవర్నమెంట్ నుండి అనుమతి పొందుతూ లోపట మందు చిందు ఆడా మగ తేడా లేకుండా విపరీతమైన సౌండ్ సిస్టంతో ఎంజాయ్ చేస్తారు. అయితే ఈ పబ్ కల్చర్ కి గవర్నమెంట్ రిస్ట్రిక్షన్స్, సరైన పర్మిషన్స్ ఉండడంతో డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలని అలో చేయనివ్వరు. మధ్య మధ్యలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు రైడింగ్స్ ద్వారా తనిఖీ చేస్తుంటారు. అంతేకాదు నైట్ లో సమయానికి మించి పబ్ ని నిర్వహించకుండా పలానా టైంకి మూసేటట్టుగా టైమింగ్స్ ఉంటాయి. కొంతవరకు ఈ పబ్ కల్చర్ పద్ధతి ప్రకారం నడిస్తే ఓకే అనేవారు, మద్దతు తెలిపేవారు కొంతమంది ఉండొచ్చు. కానీ రేవ్ పార్టీ మాత్రం అలా కాదు. ఈ కల్చర్ని అసలు ఉపేక్షించే పరిస్థితే లేదు. ఎందుకంటే రేవ్ పార్టీ అనేది చాలా సీక్రెట్గా పోలీస్ పర్మిషన్ లేకుండా కేవలం పార్టీలో పాల్గొనే వారికి మాత్రమే సమాచారం తెలుస్తుంది తప్ప ఇంకొకరికి తెలియనీయకుండా చాలా సీక్రెట్గా ఈ పార్టీలు నిర్వహిస్తుంటారు నిర్వాహకులు. దీని మూలాన పద్ధతి లేని అసాంఘిక కార్యక్రమాలు ఈ పార్టీలో లిమిట్స్ లేకుండా జరుపుతుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ పార్టీకి టైమింగ్స్ అనేది ఉండదు. రాత్రి నుండి ఉదయం దాకా సౌండ్ సిస్టంతో పక్క ప్రాంతం వారికి హాని కలిగించే విధంగా విపరీతమైన శబ్దాలతో కేజీల కొద్దీ విదేశాల నుండి తీసుకొస్తూ మత్తు పదార్థాలు, డ్రగ్స్, గంజాయి, కొకైన్ సేవిస్తూ ఒకరిపై ఒకరు పొర్లుతూ దొర్లుతూ విపరీతమైన మత్తు మైకల్లో ఏం చేస్తున్నారో తెలియకుండా సైకోలుగా ప్రవర్తిస్తూ పార్టీలో పాల్గొంటారు. ఈ మధ్య కాలంలో ఈ పార్టీలు ఎక్కువ అవడంతో అందులోనూ బాగా rich candidates rave parties arrange చేస్తూ అడ్డంగా బుక్ అవుతున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు ఈ పార్టీలో పాల్గొని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కల్చర్ ఇలాగే కొనసాగితే చివరికి మన ఇళ్లలో కూడా ఈ రేవ్ కల్చర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో ఎలాంటి అనుమానము లేదు. కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమయ్యే పరిస్థితులు లేకపోలేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటిపై కఠిన చర్యలు తీసుకుంటూ అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే భావితరాల కోసం మంచి మార్గాన్ని నిర్మించాల్సిన అవసరం చాలా ఉందంటూ సామాజిక మేధావులు, ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.